హరి ఓం శివోహం. నా గురుదేవుల సర్వగురువుల, నేను నమ్ముకుని ఆరాధిస్తున్న దైవముల సర్వదేవీ దేవతల వారి దివ్య పాదాలకు నా ప్రణామాలు. విశ్వకర్మలం మేము, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులు అని మమ్మల్ని సంబోధిస్తారు. అన్నమయ్య జిల్లా పీలేరులో నివాసం ఉంటున్నాం. మేము తెలియపరిచేటివి సేకరించలేని వాళ్ళు, మాకు లభించడం లేదు అనేవాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరైనా కనుక మమ్మల్ని సంప్రదిస్తే మేము వారికి చేసి ఇవ్వగలము. ఇప్పుడు నేను తెలియజేసే వీడియో తోటలు పెట్టుకొని ఆ తోటలలో కాయలు బాగా పండించి వ్యాపారం చేసుకునే వారికి, లేదా తోటలు లీజుకు తీసుకుని తద్వారా వ్యాపారం చేసుకునే వారికి, అటువంటి వారికి సంబంధించి ఒక యంత్రం తెలియపరుస్తాను. ఈ యంత్రము ఏం చేయాలంటే, కుంకుమ పువ్వు, గోరోజనము రెండూ కలిపి నూరి అందు ఆ రసాన్ని రాగిరేకు మీద యంత్రం రాసి ఆ యంత్రానికి బాగా పూసి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి పంచోపచార పూజ, ధూపదీప నైవేద్యము. పంచోపచార పూజ అంటే ఏమిటి మరలా సందేహం లేకుండా వివరిస్తాను. పంచోపచార పూజ అంటే పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరము, టెంకాయ. నైవేద్యం అంటే పెరుగన్నం, పాయసం, మీ భక్తి శక్తి కొలది అటువంటివి నివేదన చేసి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ఆరాధన చేసి ఉదయం స్నానం చేసుకుని శుచి శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజ మందిరం లేని వాళ్ళు భగవంతుని పెట్టిన ప్రదేశంలో అలమారల్లో పెట్టింటారు. ఎక్కడ వారు దైవాన్ని ఆరాధిస్తారో ఆ ప్రదేశంలో రాగిరేకు మీద యంత్రం రాసుకొని ఈ యంత్రానికి ఈ విధంగా పూజ చేసి నైవేద్యం పెట్టి వారి ఇష్టదైవాన్ని లేదా కులదైవాన్ని కనీసము 11 మాలలు జపించాలి. ఏ మంత్రము, ఏ తంత్రము, ఇది ఆల్రెడీ యంత్రము. ఈ యంత్రానికి మంత్రం అనేది మీ ఇష్టదైవ ఆరాధన కానీ కులదైవ ఆరాధన కానీ చేసినా సరిపోతుంది. లేదు మంత్రమే చెప్పండి అంటే సాధకులు, మంత్రసిద్ధి పొందిన వారు వారికి మాత్రం ఉపయోగపడుతుంది, అందరికీ ఉపయోగపడదు. కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగా తెలియపరుస్తున్నాను. ఈ విధానాల్లో పెట్టి ఏవైతే పళ్ళ తోటలు వారి సొంతంగా ఉన్నవి లేదా లీజుకు తీసుకున్నవి, ఆ తోటల్లో భూమిలో దీన్ని పాతి పెట్టేయాలి. అలా పాతి పెడితే ఫల వృద్ధి అధికంగా జరుగుతుంది, అంటే ఎక్కువగా కాయలు కాస్తాయి. యంత్రము 4 గడులు అడ్డం, 4 గడులు నిలువు, అంటే 16 గడులు వచ్చే విధంగా రాసుకోవాలి. రాగి రేకు మీద రాసి మొదటి లైన్లో పైన వచ్చే లైన్లో 92 99 2 8, రెండవ లైన్లో 7 0 95 95, మూడవ లైన్లో 36 93 9 1, నాలుగవ లైన్లో 4 6 94 5. ఈ విధంగా గల్లు గీసేసుకొని ఆ నెంబర్లు రాసి ఆ విధానంలో పూజలు చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ చేయలేని వారు ఎవరైనా ఉంటే కనుక మమ్మల్ని సంప్రదిస్తే మేము చేసి ఇవ్వగలము. వారి తోట విస్తీర్ణం ఎంత, ఏ పండ్లకు సంబంధించింది, ఏ చెట్లు పెట్టినారు, వాటి అభివృద్ధికి సంబంధించి యంత్రాలు చేసి ఇవ్వగలము. తోట విస్తీర్ణం ఎందుకు అడిగామంటే, వారి చిన్న తోట ఉందనుకోండి, ఒక ప్రదేశంలో పెడితే సరిపోతుంది అనుకుంటాం, చిన్న రేకు రాస్తే సరిపోతుంది. లేదా పెద్ద తోట ఉందనుకోండి, వారి 4 దిక్కుల్లో పెట్టమని చెప్తాం, లేదు పెద్ద యంత్రాలు రాసిస్తాం, అంటే పెద్ద రేకుల మీద ఆయా విధానంగా రాసి వాటికి పూజలన్నీ చేసి ధూపదీప నైవేద్యము, పంచోపచార పూజ, మంత్రము అన్నీ కూడా చేసి మేము పంపించి ఇవ్వగలము. మా నెంబర్ వాట్సాప్ నెంబర్కు కాల్ చేయొద్దండి, మెసేజ్ మాత్రం చేయండి. మేము వీలు చూసుకొని మీకు మాట్లాడేదానికి ఒక సమయం కేటాయిస్తాము. ఆ సమయంలో మీరు స్వయంగా మాట్లాడచ్చు. మీ వివరాలన్నీ చెప్పి మీకేం కావాలనో చేపించుకోవచ్చును. మా వాట్సాప్ నెంబర్ 8500557488. ఇక మెసేజ్ చేయడం మాకు రాదు, చదువు లేదు అనేటువంటి వారు ఉంటే వాయిస్ రికార్డ్ పెట్టండి. వారికి కూడా మేము సమయం చూసుకొని మాట్లాడే అవకాశం ఇచ్చి వారికి ఏం కావాలనో చేసి ఇవ్వగలుగుతాము. చేసుకున్నవారు, లబ్ధి పొందినవారు, అంటే స్వయంగా చేసుకున్నవారు కానీ, మా తరపున చేసుకున్నవారు కానీ, మీరు లబ్ధి పొందిన వారు ఎవరైతే ఉన్నారో వారు కామెంట్ రూపంలో కానీ, ఇంక మరి ఏ ఇతర రూపంలో కానీ కృతజ్ఞతా భావాన్ని మీరు తెలియపరిస్తే మీ ద్వారా ఇంకొంతమందికి తెలుస్తుంది. వారు కూడా చేసుకుని లబ్ధి పొందే అవకాశాలు లభిస్తాయని, సర్వమానవాళికి ఉపయోగపడుతుందని తెలియపరుస్తున్నాం. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.